గండీడు మండలంలోని వెన్నచేడ్, లింగాయపల్లి గ్రామాల్లో వికాసిత భారత్లో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కార్యక్రమం కల్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు వెన్న ఈశ్వరప్ప, ఏవి రాములు, మండల పార్టీ అధ్యక్షులు ప్రభు నాయక్, ఎస్బీఐ వెన్నచేడ్ బ్యాంకు మేనేజర్ శంకర్ నాయక్ మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేద, బడుగు, బలహీన వర్గాలకు పెద్ద పీట వేయడం జరుగుతుందని, ముఖ్యంగా మహిళలకు ఉచితంగా ఉజ్వల గ్యాస్, ఉచిత రేషన్ బియ్యం, ముద్రా లోన్స్, ప్రధానమంత్రి జీవనజ్యోతి, ప్రధానమంత్రి సురక్ష యోజన స్కీమ్ ప్రతి సంవత్సరము 342 రూపాయలు కట్టడం వలన 2 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం వస్తుందని అన్నారు. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ద్వారా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న పేదలకు వైద్య ఖర్చుల నిమిత్తం 10 లక్షల రూపాయలు అందిస్తుందని అవగాహన చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంగుల పుల్లారెడ్డి, ఏఈఓ మహేష్, ఆరోగ్య మిత్ర గోపాల్, మాల్కయ్య, బాలయ్య, బాలరాజ్, గొడుగు రాములు, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడితే మీరు అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోండి. ఆల్రెడీ చాకలి, మంగలి, కుమ్మరి రకరకాలు ఉన్నాయి కదా. విశ్వకర్మలు ఉన్న విశ్వకర్మ యోజన ద్వారా కూడా లోన్స్ ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోరేది, ఈ వెన్నచేడు గ్రామంలో పెట్టిన ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఖచ్చితంగా ప్రతి మీ సేవ ద్వారా కానీ, సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు నమోదు చేసుకోవాలి. ఆ ప్రభుత్వం మీ ఏ పథకం అయితే వెళ్తారో, ఏ పని చేయదలుచుకున్నారో ఆ పని అప్లికేషన్ ఫిలప్ చేసి సిఎస్సి సెంటర్ లో సబ్మిట్ చేసిన తర్వాత విడతల వారీగా వారు లోన్ శాంక్షన్ చేస్తారు. లోన్స్ మాత్రం కరెక్ట్ కట్టాలి. 1 లక్ష రూపాయలు లోన్ శాంక్షన్ చేస్తే మీరు కరెక్ట్ కనుక కట్టిననుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2 ల్యాక్స్ ఇస్తారు, ఆ తర్వాత 4 ల్యాక్స్ ఇస్తారు, ఆ తర్వాత 5 ల్యాక్స్ ఇస్తారు. దీన్ని జాగ్రత్తగా గమనించి, చాలా మందికి తెలియదు, తెలిసిన అధికారులను పట్టుకోండి. తెలిసిన మన మేనేజర్ గారు ఇప్పుడు చక్కగా చెప్పారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఒకసారి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దాం. వారు ఏమంటున్నారు అంటే, ఓపిక రండి, మీకు ఏం కావాలన్నా యువతకు మన స్కిల్ సెంటర్స్ ఉన్నాయి, నైపుణ్యత, వాళ్ళకి నైపుణ్యత ప్రకారం లోన్స్ తీసుకొని మీరు ఏం చేయగలిగితే వారి దగ్గరికి వెళ్తే వారు తప్పకుండా సహకరిస్తారు. అట్లాగే రైతులకు డ్రోన్ ద్వారా ఎరువులు కానీ మనము పిచికారీ చేసినప్పుడు చాలా మటుకు మనకు అధిక పంట దిగుబడికి డ్రోన్ ద్వారా కూడా సబ్సిడీ ఉంది. చాలా పథకాలలో 75%, 50%, 40% సబ్సిడీ ఉంది. మనం అభివృద్ధి చెందాం. దయచేసి మీ అందరూ నేను కోరుతున్నా, దీన్ని వాడుకోవాలి. వాడుకుందామా? వాడుకుందామా? దీన్ని వాడుకుంటే ప్రతి ఇంటికి లాభం చేకూరుతా. తెలియకపోతే తెలుసుకోండి ఓపికగా. ఇందాక మీరు వచ్చి మాట్లాడుతున్నారు, మాట్లాడండి. కానీ మీరు ఇక ఏం అక్కడనే ఉండండి, అక్కడనే ఉండండి, ఏం కావాలని అడగండి. మేనేజర్ గారు ఉన్నారు, మేనేజర్ గారి ద్వారా మీకు ఏం కావాలంటే ఆ కుటుంబానికి సహాయం చేస్తారు. కాబట్టి కేంద్ర